ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరిగే సిమాచల గిరిప్రేక్షణ ఈ నెల ఇరవై తారీఖున జరగబోతుంది అసలు గిరిప్రదక్షిణ అంటే ఏమిటి దీన్ని ఎందుకు చేస్తారు పూర్వకాలంలో సంతానం లేని వారు ఈ గిరి చుట్టూ ప్రదర్శన చేసేవారు అలా మొదలైన ప్రదక్షిణ ఇప్పుడు లక్షలాది భక్తులను నమ్మకం కల్పించింది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిచిన కొండ చుట్టూ భక్తులందరూ కాలిన ముప్పై రెండు కిలోమీటర్లు ప్రదక్షిణ చేసుకుంటారు అదే ప్రదక్షిణ ఈ సింహగిరి చుట్టూ ఒకసారి తిరిగితే భూప్రదక్షిణతో సమానం అంటూ పెద్దలు అంటూ ఉంటారు ఏంటంటే విశాఖపట్నంలో సంవత్సరం అంతా వర్షాలు లేకపోయినా ఆ ఒక్కరోజు మాత్రం వర్షం పడుతుంది అదే రోజు ఒక పూల రథంలో స్వామివారిని గిరి చుట్టూ ఊరేగిస్తారు ఆ రథం కూడా భక్తులతో పాటు గిరిదర్శనం చేస్తుంది అసలు ఈ గిరిదర్శనం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎక్కడ స్టార్ట్ అవుతుంది తొలిపవంచం దగ్గర కొబ్బరికే కొట్టి అక్కడ నుండి అడవివరం హనుమంతువాక విశాలాక్షి నగర్ అప్పూగర్ సీతం దార పోట్ స్టేడియం మాధవదార ఎన్ఈడి గోపాలపట్నం అండ్ ప్రహ్లాదపురం మీదుగా తిరిగి తొలిపావంచం చేరుకొని అప్పుడు కొండ మీదకి ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారు మన దేశంలో అరుణాచల్ క్రిపరేషన్ తర్వాత అంత ప్రాముఖ్యత గల గిరిపరేషన్ ఏదైనా ఉందంటే అది మన సమాచల్ గిరిపేషన్ అనే చెప్పుకోవాలి